దీన్ని ఇక్కడి నుంచి తీసేయవలసిందిగా తెలియజేయడమైంది. A P two two six A P two one five seven eight bike ని ఇక్కడి నుంచి పార్క్ చేస్తున్నారు. దయచేసి ఇక్కడి నుంచి తీసేయాలి.
భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా
భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా
స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు.
మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్రం కల్పించారు.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. కోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఇతరులను అశుభ్రం చేయనివ్వను.
వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను.
నేను మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు.
నేను మరియు నా పని ప్రదేశాన్ని ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాని అపరిశుభ్రత చేయనికపోవటమే నేను నమ్ముతాను.
పోవటమే నమ్ముతాను. ఈ విషయం గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని నేను నమ్ముతున్నాను.
గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణ స్వచ్ఛ భారత్ మిషన్ నేను నమ్ముతున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర పాపం వేయకు చెత్త, చేయకు పాపం. చెప్పండి. వేయకు చెత్త, చేయకు పాపం.
శుభ్రం ప్రగతికి సోపానం. ఒకటే మాట ప్రగతికి బాట.
ఆరోగ్యం మన అందరి బాధ్యత. ఆరోగ్యం వాడండి, మరుగుదొడ్డి వాడండి, ఆరోగ్యం కాపాడండి. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పచ్చదనం పరిశుభ్రం, ప్రగతికి సోపానం. ప్రగతికి సోపానం. అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను నిరోధిద్దాం. అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను. ట్రైన్లను చెత్తతో నింపకండి. చెత్తని రోడ్లపై వేయకండి. డ్రైన్లను చెత్తతో నింపకండి. చెత్త చేయకు పాపం, వేయకు చెత్త.
स्कैन करें या विजिट करें W W W dot Swachhata Hi Seva dot G O V dot in.
వేయకు చెత్త, వేయకు చెత్త. మరుగుదొడ్డి వాడండి, ఆరోగ్యం కాపాడండి. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, వ్యాధులను నిరోధిద్దాం. అపరిశుభ్రత నివారిద్దాం. వ్యాధులను నిరోధిద్దాం. పచ్చదనం, పరిశుభ్రం ప్రగతికి సోపానం.
ఈరోజు నెల్లూరు నగరంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇటు పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావూస్ డిగ్రీ కాలేజ్ ఆ, నుంచి కూడా ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆ, కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మనకి స్వచ్ఛత అనేది చాలా ముఖ్యం. స్వాతంత్రం ఎంత ముఖ్యమో స్వచ్ఛత కూడా అంతే ముఖ్యం అని చెప్పి గాంధీజీ గారు స్వాతంత్రం ఆ, సమయం నుంచి కూడా చెప్తా ఉండేవాళ్ళు. మనకి ఇదే స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ మిషన్ ని ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ మిషన్ పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఆ, మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఈ సంవత్సరం పదిహేను రోజుల పాటు అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రజలందరికీ కూడా స్వచ్ఛత ఎంత ముఖ్యం అనేది అవగాహన కల్పించడానికి విద్యార్థులు, విద్యార్థినులు, అలానే అందరు ప్రజలందరూ కూడా వాళ్ళకి వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగస్వాములైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు అస్రా. మేము రావుస్ డిగ్రీ కాలేజ్ నుంచి వస్తున్నాం. ఈరోజు మేము ఎన్ఎస్ఎస్ మేము ఎన్ఎస్ఎస్ వాళ్ళం. ఈరోజు ప్రోగ్రామ్ స్వచ్ఛ భారత్ గురించి. మేము అందరం మేము మేము రావుస్ వాళ్ళం అందరం మా ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మాకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి.
ఈరోజు ఈ విఆర్సి గ్రౌండ్ లో అందరం కలవడానికి కారణం స్వచ్ఛ భారత్, అట్ the same time మన మోడీ గారు చెప్పినటువంటి గ్రీన్ అండ్ క్లీన్ అనే ప్లా ఒక ముఖ్య కారణంతో కలిసాము. మేము ముందుగా మేము రావుస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చాము. నేను అక్కడ రావుస్ ఎన్ఎస్ఎస్ పిఓని, వీళ్ళు మా వాలంటీర్స్. మేము ఈ కార్యక్రమానికే కాదు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే, ఏ బాధలు ఉన్నా సరే, ఏ- ఎవరు ఏ అంటే ఈ రూరల్ ఏరియాస్ లో ఎటువంటి అవసరాలు ఉన్నా సరే, మేము మా కాలేజీ నుంచి, మా ఇన్స్టిట్యూట్స్ నుంచి మేము స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి మా వంతు పార్టిసిపేషన్ మేము చేస్తూ ఉంటాము. At the same time recent గా జరిగిన విజయవాడలో జరిగినటువంటి వరదల కారణాల వల్ల వాటికి కూడా మా మా ఇన్స్టిట్యూషన్ నుంచి ఎంతగానో ఫండ్స్ కలెక్ట్ చేసి అక్కడ టూ డేస్ స్పెండ్ చేసి వచ్చాము. ఇక్కడ ఉన్న వాలంటీర్స్ ఇద్దరు మేమందరం కూడా వెళ్ళి. అట్ the same time ఈ ముఖ్య కారణం ఈ రోజు గురించి అయితే మనం అందరం కూడా ఎక్కువ ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ ని నివారించాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాం. మీరు దయచేసి ఆ ప్లాస్టిక్ వాడొద్దు. వీలైతే ప్రతి ఇంట్లో ఒక చెట్టు నాటండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది మా ముఖ్య ధ్యేయం.